Day 4 vlog వచ్చేసి ayodhya temple దర్శనానికి అయితే వెళ్తున్నాము. దానికి ayodhyaలో దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం. తొందర పోయి బస్సును అయితే పట్టుకోవాలి. Bro fire fire bus miss అవుతున్న కోపము, టెన్షన్.
పొద్దుగోకులు అమ్మాయిలతో చాటింగ్.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఎందుకు వస్తారు స్వామి మీరు ట్రిప్కి? ఎందుకు వస్తారు స్వామి ట్రిప్? ట్రిప్ ఎందుకు వస్తారు స్వామి మీరు?
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది నీళ్ళు నీళ్ళు మన ఉగాది టీ ఉన్నట్టుంది.
हमारा पास आईफोन है, पैसा नहीं है हमारा पास। थोड़ा कम करो।
आईफोन है, पैसा नहीं।
మన కొత్త ఫ్రెండ్స్,
हमारा दोस्त कोई वो कर्नाटक में से आया हमारा
వినోద్. అశోక్ ఈయన పేరు ఫస్ట్.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అమ్మాయిని చూసి సొల్లు కరుచుకొని మొత్తం ఒక్కొక్కరు మూడు మూడు తాగుతుండు. ఈ గుండు కడితే ఐదు తాగిండు ఇప్పటికి. ఎన్ని తాగుతున్నావు? ఇప్పుడు మూడు తాగిండు ఆయన.
అట్లుంటది మనతోని.
బ్లాక్ బ్లాక్ ఓయే ఏంటంట్రా?
ఎంజాయ్ కర్రే. ఫైనల్లీ kedarnath టికెట్స్కి అయితే వచ్చాము. kedarnath టికెట్స్ అయితే దొరకట్లేదు. చూడండి కొత్త టికెట్స్ కోసము ఆ లైన్ చూడండి. Hello guys, welcome back to our channel riding lover Anil. Day 4 vlog వచ్చేసి ayodhya temple అయితే విజిట్ చేయబోతున్నాం. ఇప్పుడు వచ్చి ఇప్పుడే అందరం లేచి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు అయితే వెళ్తున్నాము. temple దర్శనానికి అయితే వెళ్తున్నాము. మన అవుట్ఫిట్ ఎలా ఉంది? ఏ సీను పంచగట్టు, మనోడు జుబ్బా. మా అవుట్ఫిట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. బ్రో వైట్ షర్టు, గుండు గుండు బాస్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
టక్కు.
అంటే అది
let's go, టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. మన రూమ్ దగ్గర నుంచి టెంపుల్కి వచ్చేసి వాకింగ్ డిస్టెన్సే. వాక్బుల్ అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా టైం 9, ఆకలి అవుతుంది ఫుల్. నైట్ కూడా తక్కువ తిన్నాము. ఇప్పుడు టిఫిన్ చేసి డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో ఒకసారి దర్శనం చూడండి, ayodhya దర్శనం ఎంతమంది ఉన్నారో ఫుల్.
సార్ లైన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. జై శ్రీరామ్. ఫోన్లు ఇక్కడ లాకర్లో పెట్టేసి వస్తాం. లోపలికి వెళ్ళొచ్చాక మీకు అప్డేట్ ఇస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దానికి ayodhyaలో దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం. ఫుల్ రష్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఉంది. ఇంకా లోపల మొత్తం తిరిగి ఓపిక లేక ఇక్కడ అమ్మవారి temple ఉంది చూడండి. అమ్మవారి temple లో కొంచెం ఒక 10 నిమిషాలు కూర్చుందామని వచ్చాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ హనుమాన్ temple కి అయితే వెళ్దాము. గైస్, హనుమాన్ temple చూడండి. మేము మార్నింగ్ వచ్చినప్పుడు అయితే చూడండి ఇక్కడ వరకు ఉంది. చూడండి కాదు హనుమాన్ temple రష్ చూడండి, ఫుల్ ఉంది రష్. మన పైకి ఎక్కి ఫోటోలు తీస్తున్నాం. సో గైస్, హనుమాన్ temple దర్శనం అయితే అయిపోయింది. మొత్తానికి దర్శనం కంప్లీట్ అయ్యి దర్శనం కోసం యుద్ధాలు చేసాము. ఇలా కొంచెం లంచ్ బ్రేక్ వచ్చాము. దర్శనం అయితే హైలైట్ జరిగింది. మనకి ఇప్పుడు లంచ్ తినేసి మనకు ఇప్పటి వరకు బస్సులు అయితే ఏం లేవు. మనకి ఈవినింగ్ బస్సు అయితే బుక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి లంచ్ తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి హోటల్ అద్రా ఫుడ్ ఏదో నీళ్ళు తాగడు ఏదో
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
చేస్తారు. ఫుడ్ బాగుంది. ఇక్కడ హోటల్ చంద్ర మన ఆంధ్ర ఫుడ్ టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు ఏం కొనరు కానీ షాప్ కాడ తిరుగుతారు, షాప్లో సతాయిస్తారు, ఊరికే తిరుగుతాడు. ముందు ముఖ్యానికి ఈయన ఊరికే అందరికి సతాయిస్తుంటాడు.
సో గైస్, మొత్తానికి మన బస్ టైం అయితే అయింది.
ఏమైంది?
బస్ టైం అయింది. వాళ్ళు లేరా లేరా అని కొట్టుకొని వస్తారు ఇందాక నుంచి ఇద్దరు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
దేవుడి కాడికి వస్తారు, నోరెత్తితే బూతులు.
విసనకర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు, పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
మనకు బస్ టైం అయితే అయింది. ఇక్కడ నుంచి మన బస్ దగ్గరికి అయితే 11 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి ఒక 1 అవర్ పడుతుంది ఆటోకి. సో బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. దానికి రెడీ అయిపోయి బయటకు వస్తున్నాడు. బొరాన్ బొరాన్ ఉండే గుండెగాడు ఒక్కొక్కడు బొరాన్ బొరాన్.
మొత్తానికి మనకి ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళాలి. ఒక 14-11 కిలోమీటర్స్ ఏమో ఉంది. ఇక్కడ నుంచి 11 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ మనమైతే బస్ అయితే బుక్ చేస్తాం ఇక్కడ నుంచి హరిద్వార్కి. సో అక్కడికి వెళ్ళి చూపిస్తా చూడండి. అంటే ముందు వీడు చూడు ఎప్పుడు ఫొటోస్ ఫొటోస్ అంటాడు. హరిద్వార్కి వెళ్ళి అక్కడ నుంచి హరిద్వార్లో ఏమైనా తిరిగేది చూసుకొని అక్కడ నుంచి మనం kedarnath అయితే వెళ్తాము. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే మీ సపోర్ట్ మాకుంటే మేము ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో తీస్తాము. సో స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూడండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం మామూలుగా అయితే శ్రీశైలంలో ఈ వ్యాపారం కూడా చేసాము. మనకి ఇది కూడా వస్తుంది, అలవాటు తప్పింది మామూలుగా అయితే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో గాయ్స్, మేము వచ్చేసరికి బస్ అయితే వెళ్ళిపోయింది. మాకు అక్కడ లైన్ లేట్ అవడంతో బస్ అయితే వెళ్ళిపోయింది.
వచ్చిన వెహికల్ అన్నీ ఆఫ్ చేసి
అంటే ayodhyaకి ఎవరో వెయ్యి వచ్చిందని చెప్పి ఆడ ట్రాఫిక్ దగ్గర మధ్యలో ఆపేసరికి బస్సు వాడు మమ్మల్ని దాటి వెళ్ళిపోయాడు. మా వాడు వేరే వాడిని అడిగి బండి మీద అయితే వెళ్ళిపోయాడు పోలేడు. మేము కూడా ఆటోలో వస్తున్నాము.
10 మినిట్స్ ఉంది బస్ స్టాండ్కి, కిలోమీటర్స్ కానీ 10 కిలోమీటర్స్ ఉంది.
ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సింది 10 కిలోమీటర్స్ ఉంది.
అంతేగా.
బస్సు పోయే టైం కూడా 10 మినిట్స్ ఉంది. బస్సు అందుకుంటామో లేదో వాడే బస్సు ఏమో కాల్ చేసి నేను వెళ్ళిపోతా అంటుండు. అందుకని మనవాడు పక్కన ఎవరిని అడిగి బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. తొందర పోయి బస్సును అయితే పట్టుకోవాలి. లేట్ అయిందని వస్తుంది bro. Fire fire
On fire.
Bus miss అయిందన్న కోపము, టెన్షను. సో గాయస్, మనం బస్ దగ్గర వచ్చేసి చూడండి గాయస్, మనం ఎక్కే బస్సు ఇదే చూడండి, వచ్చేసింది ముందుకి. ఇదే మనం ఎక్కబోయే బస్సు. ఆపకుండా వెళ్ళిపోయాడు మనోడు, వచ్చి ఆపిండు. ఈయన ఆపకుండా వెళ్ళిపోయాడు. మనోడు ముందొచ్చి బస్సును పట్టుకున్నాడు. ఫైనల్లీ మనం బస్సు అయితే ఎక్కేసాం. మనోడు దగ్గర దగ్గర 20 కిలోమీటర్ల ఏమో ముందుకు వచ్చేసిండు. పట్టుకుంటూ చూడు.
చాలా రిస్క్ తీసుకొని వచ్చాను, చాలా ఇబ్బంది అయింది నాకైతే. అసలు మా తప్పు ఏంటంటే రూమ్లో నెగ్లెక్ట్ చేసాం ఫస్ట్.
మేము ఫస్ట్ వచ్చిన సైడ్ అయితే ఎవరో విఐపి వచ్చిందని చెప్పి రోడ్ అయితే బ్లాక్ చేసారు. అక్కడ నుంచి మేము దాటుకొని ముందుకు వచ్చేసరికి రావాల్సిన ప్లేస్ నుంచి బస్సు అయితే వెళ్ళిపోయింది. సో బస్సు మిస్ అయినాము. మనోడు ముందుకు వచ్చి బస్సు పట్టుకున్నాడు. మేము వచ్చేసరికి ఇంకా 2 నిమిషాలు అయినా కూడా వెళ్ళిపోతా అంటాడు. వాడి బస్సు ఆపాడు.
పాపం మా బైక్ మీద ఒక పిల్లడు ఎక్కాడు, చాలా భయపడినాడు. స్పెండర్ అయిపోయింది ముందే. మనమే పెద్ద పెద్ద బండ్లు అలవాటు. ఆ స్పెండర్ ఇటు ఇటు పోతున్నాడు, నా బండి బాలేదు అది.
బ్రో ఆల్రెడీ వెళ్ళిపోయాడు లోపలికి. సో మనము లోపలికి వెళ్ళిపోయాం. మనం ఉండబోయేది ఇది ఏసీ మొత్తం సెటప్ చూడండి. ఆల్రెడీ స్లీపింగ్ తప్పి వారు నొక్కుతుండు.
టైం వచ్చేసి మార్నింగ్ 7 అయింది. నైట్ తిండి కూడా ఆపలేడు, ఫుల్ ఆకలి అవుతుంది. మొక్కలు మాడిపోయినాయి.
నా మడగు ఆకలి కాదు,
ఎనిమిది మనం వచ్చిన బస్సు ఇదే చూడండి.
టికెట్ దొరకకపోతే
టాయిలెట్ కానీ ఆపండి ఇప్పుడు. సో గాయస్ ఇంకొక 2 అవర్స్ ఉంది మనం వెళ్ళడానికి.
పాలు వేసుకొచ్చినాయి.
ఎర్లీ మార్నింగ్ బ్రో
కాఫీ మచ్చ వెరైటీ ఉంది కాఫీ.
పరిస్థితి దిట్టంగా ఉన్నాడు. కాఫీ ఎర్లీ మార్నింగ్ కాఫీ అందరి కోసం టీ తెచ్చాను.
హెల్పింగ్ నేచర్ ఎక్కువ కదా మనకి, అందుకే.
అది వచ్చి నడుచుకోవచ్చు అప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇట్లా హైవేలో ఎప్పుడైనా రోడ్డు దాటేటప్పుడు ఖచ్చితంగా ఇట్లా వెహికల్ వచ్చినప్పుడు చూసుకోండి. ఈ దీని మీద ఉరకకూడదు, ఎంతసేపు నడుచుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ మీరు బండి దగ్గర వచ్చినా కూడా ఆపుకుంటారు. మీరు తొందరపడి ఉరికినా కానీ పిల్లలు ఉరికినా కానీ చెప్పండి, చూసుకొని రోడ్డు దాటాలి. ఇంత నడుచుకుంటూ వెళ్తే మంచిది. ఎక్కడైనా ఉరకకూడదు ఇలాంటి రోడ్ల మీద. ఇలా చిన్నగా చేయబెట్టుకొని వెళ్ళాలి.
మాకు తెలుసులేరా.
సో ఇప్పుడే కాఫీ బ్రేక్ అయితే అయిపోయింది.
వాడు
ఇక్కడ నుంచి మనకు రిషికేశ్ వచ్చేసి మనకి ఇంకొక 78 టైం ఉంది. అదే ఇంకా ఎంత టైం పడుతుంది? ayodhya నుంచి రిషికేశ్ వరకు ఈ బస్సు చూడండి ఎట్లా ఉందో. మొత్తం ఇది సోఫాలా ఉంటుంది. ఎట్లుంటుంది చూడండి, మొత్తం సోఫా పడుకోవచ్చు, ఏసీ మొత్తం ఇద్దరు ఇద్దరు పడుకోవచ్చు. మొత్తం ఇది క్లోజ్ చేసుకొని కూడా పోవచ్చు. ఇద్దరు చూడండి, విత్ ఛార్జింగ్ కూడా ఉంటుంది. మనకు బెడ్షీట్ మొత్తం వాళ్ళే ఇస్తారు. కావాలని కూడా విండో ఓపెన్ చేసుకోవచ్చు. హైవే చూడండి ఇది. మనం ఇంకొక 79 కిలోమీటర్స్ ఉంది. I think ఒక 2 అవర్స్లో వెళ్ళిపోతాం ఇంకా రిషికేశ్కి. 1 or 2 అవర్స్లో అయితే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళి చూద్దాం. kedarnath ట్రెక్కింగ్కి మనకు టికెట్స్ అయితే మ్యాక్సిమం ఇయ్యట్లేదంట. మనం అక్కడికి వెళ్ళి చూడాలి. ఆఫ్లైన్లో తీసుకోవాలి. మనం ఆన్లైన్లో అయితే బుక్ చేస్తుంటే బుక్ కాలేదు. మనం ఆఫ్లైన్లో అయితే తీసుకుందాం అక్కడికి వెళ్ళి. మనమంతా నైట్ ఎక్కడ ఉన్నామో ఎలా ఉన్నామో చూడండి సార్. ఏసీ బస్సులో ఉంటుంది చూడు.
పొద్దుగూకులు అమ్మాయిలతో చాటింగ్.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ట్రిప్పుకి వచ్చిండో తెలియదు, దేనికి వచ్చిండో తెలియదు.
అవును, నేనే అమ్మాయిలతో చాట్ చేసేది.
పొద్దుగూకులు ఎందుకు వస్తారు స్వామి మీరు ట్రిప్పుకి? ఎందుకు వస్తారు స్వామి ట్రిప్పుకి ఎందుకు వస్తారు స్వామి మీరు? ఆయన అందరం మాట్లాడుకుంటూ డిస్కషన్ చేసుకుంటుంటే ఏంది నీ పని ఆడా?
ఉంటుంది చూడండి బస్ మొత్తం ఫుల్ ఏసీ. మొక్కలు కడగకుండా వీళ్ళు చూడండి లేసులు తింటారు. ప్రెస్ కూడా ఇలా లేసులు తింటారు వీళ్ళు.
బాబాకి దర్శనం
అరే బొప్పల్ డోర్ తీయ ఒకసారి.
రా, ఇది కాదు. తీసేది పైకి తీయండి రా.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
వాటర్ బయట
సెల్లుగలుగుతుంది.
ఆర్టీసీ.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు. ఎవరు బయట వేసిండ్రే మరి రెండు
రావట్లేదే.
తండ్రి తండ్రి కలుతుంది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఏ లోపల లోపల వెంట్రీ. ఏ పవర్ బ్యాంక్ ఇటు.
వాడు పవర్ బ్యాంక్ పట్టుకున్నారు నాయన.
మనం రిషికేశ్కి ఇంకొక 3 కిలోమీటర్స్ అవుతుంది. మొత్తం లగేజ్ బయటికి ఇస్తాం.
గురు ఇయర్ ఫోన్స్ రెండు సిల్లు.
రావా ఇంకా రావా బయటికి. గాయ్స్ మొత్తానికి దిగేసాం రిషికేశ్లో కదా ఇది. మొత్తానికి రిషికేశ్ అయితే దిగేసాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రూమ్కి అయితే వెళ్దాం, ఫ్రెష్ అప్ అవుదాం.
చూడ నాయన, అది నీళ్ళు నీళ్ళు మన ఉగాది టీ ఉన్నట్టుంది.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
This is Ugadi
Ugadi का स्पेशल चाय हम श्रीशैलम में बना रहे, तू इधर बना रहे हमको
अंदर हम दूर से आया भैया, पैसा नहीं थोड़ा कम करो भाई। 10 रुपए की एक चाय
देख ले वही हमारा तो टोटल हमारा आदमी, हमारा पास पैसा नहीं है भैया, हमारा पास आईफोन है, पैसा नहीं है हमारा पास, थोड़ा कम करो।
आईफोन है, पैसा नहीं।
पैसा नहीं।
ఏంటి మమ్మీ ఎవడీడు?
లేవు భాయ్ లేవు.
సో గాయ్స్ అన్న వాళ్ళు కూడా kedarnath కి అంట. అన్న వాళ్ళు హిందీ కర్ణాటక రెండు మిక్సింగ్ అయినారు. హిందీ కర్ణాటక తెలుగు మిక్సింగ్.
బాగానే ఉంది.
అదే నీలాగా ఉంది.
ఏ कैसा है रे चाय? हाँ उस्ताद पहलवान पहलवान गिरी
బిల్డర్.
ए अशोक
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
మన కొత్త ఫ్రెండ్స్.
हमारा दोस्त कोई वो कर्नाटक में से आया, हमारा साथ देखने का, हमारे साथ एंजॉय करेगा।
kedarnath కి. వినోద్, అశోక్. ఈయన పేరు అడగండి ఫస్ట్.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏ బ్యాగ్ తీసుకుంటున్నారా భయ్? మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ ఆఫ్లైన్ టికెట్స్ అయితే ఇస్తారంట. న్యూ ఫ్రెండ్స్ అన్న వాళ్ళది మొత్తం బెంగళూరు అంట. మాకు బస్సులో కలిచారు, బస్సులో కాదు బస్సు దిగినాక కలిచారు. అన్న వాళ్ళు కూడా kedarnath అంట. సో ఇప్పుడు నుంచి మన ఛానల్ అన్న వాళ్ళు కూడా వస్తారు చూడండి. మనకు kedarnath టికెట్స్ వచ్చేసి 20కి అయితే ఓపెన్ అయినాయంట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి రిషికేశ్ వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని అక్కడైతే మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకొని అయితే వెళ్దాము. ప్లాన్ టుడే
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బ్రదర్,
అమ్మాయిలతో చాటింగ్ చేసుకుంటుంటాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమ్మాయిలతో చాట్ చేసుకుంటాడు. చేసేది ఏం లే.
నేను మరీ అంత ఎదవలా కనపడతా, ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
అమ్మాయిలు అన్న వాళ్ళు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు.
I don't know, అబ్బాయిలు కూడా చీటింగ్.
ఆండే వచ్చే అబ్బాయిలు కలుసుకుంటారు ఆయనని.
భయ్యా హమ్ క్యా క్యా బోలా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
తెలుగులో చెప్తా చూడండి, వినండి, నాకు కూడా హిందీ రాదు కాబట్టి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇప్పుడు ఏం చేస్తామంటే మనం డైరెక్ట్గా రిషికేష్ పోతాం. ఆడ మా ఊడు పైనుంచి కిందకి దుంకుతాడంట. వాడు వస్తే మిగతా అన్ని చూసుకుంటాం, లేకపోతే ఇంటికి వస్తాం. ఆ తర్వాత మ్యాటర్, ఆ తర్వాత మ్యాటర్. ఫస్ట్ ఏం చేస్తామంటే బద్రి రిషికేష్ పోయి ఎంజాయ్ అయ్యి ఆ తర్వాత 20 తారీఖు టికెట్స్ ఓపెన్ అయితే kedarnath देखने के बाद में. ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం ఆటోలో అయితే వెళ్ళాలి. ఒక ఆటోలో చూడండి ఎంతమంది పోతున్నాం, లగేజ్ చూడండి.
ఇంతమంది ఇంత ఇబ్బంది పడుతుంటే అనిల్ గారు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఫైనల్లీ రిషికేష్ అయితే దిగేసాము. Tiffin break.
ऐसा नहीं है, बोल में सांभर डाल के
Tiffin break.
So guys ఇప్పుడే టిఫిన్ చేయడానికి వచ్చినాం, కానీ ఇంకా ఏ లైన్
యుద్ధం చేసి వచ్చాం. సో గాయస్ రిషికేశ్లో టిఫిన్ బ్రేక్ అయితే అయిపోయింది. ఇప్పుడే టిఫిన్ బిల్లు మనం 750 రూపాయలు అయింది. రిషికేశ్లో మనం మొత్తం రివర్ రాఫ్ట్ అవన్నీ చేసి బయటకు అయితే వెళ్దాం. ఆరుగురం కాస్త 12 మంది అయినా మా గ్యాంగ్ చూడండి ఎంత ఉందో. రిషికేశ్లో మనం మొత్తం తిరిగి చూద్దాం ఏది ఎట్లుందో. ప్రస్తుతానికి అయితే ఇప్పుడే బస్సు దిగినాం, ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు కూర్చొని ఎండకి
ज़्यादा है। हम टेंट में
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఇక్కడ నుంచి కార్ రెంట్ తీసుకొని పోవాలి అక్కడికి. చూడండి రివర్ రాఫ్టింగ్ కార్ రెంట్. ఇక్కడ నుంచి మనం రివర్ రాఫ్టింగ్ వెళ్దాము.
हमारा दोस्त
రివర్ రాఫ్టింగ్.
550 రూపాయలు ఇంక్లూడ్ ఆటో చార్జ్ మొత్తం 550.
दूसरा वाला है, उठ उठ भैया भैया,
I miss you friends. అలా సేమ్ జై భోలేనాథ్, ఏం చేద్దాం ఫ్రెండ్స్, జిమ్ చేద్దాం అనుకున్నాం, 4 రోజులు జిమ్ చేయలేకపోయినాం.
జై జై
చూడండి హ్యాండ్స్ ఎంత తక్కువ ఉన్నాయి.
అబ్బా
జిమ్ చేద్దాం అనుకున్నాం, చూడండి జిమ్ చేద్దాం అనుకున్నాం.
అమ్మో నాయనా అది కండలా రే నువ్వు అవన్నీ తీసావురా, మా నాయన మళ్ళీసారి ఓని ఆడికి.
మొత్తం బ్రో మంచి మంచి ప్లాన్ ఉన్నాడు మనాల్లో.
ఏ కర్నా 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 స్లో भी करना, बाद में एक सिप करना, स्वर्गम देखना,
స్వర్గం
మందవుదాం రే కౌశిక్, మందవుదాం, తాగుదాం.
अलग अलग है ना, कटिंग कटिंग मारना, कप में बॉल में रखना, मिक्सिंग करना करना, ये ग्लास उधर से फुट गया तो इधर नोटला में डाला।
నోట్ల మీద
మచ్చా ఒక పెద్దది గ్లాస్ సీసా తీసుకున్నాం, కప్పు లాంటిది. అరే గ్లాస్ అయితే మన దారిలోనే ఒక బకెట్ టైప్
ఒకటి బకెట్ కొందాం,
పెరుగు బకెట్,
కొనుక్కొని దాంట్లో పోతాం. పెరుగు బకెట్ అంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కటింగ్ కటింగ్ మారా కత్తి.
హరిద్వార్లో దిగిన కాడ నుంచి అక్కడ నుంచి మేమైతే ఆటో ఎక్కి రిషికేశ్ వరకు అయితే వచ్చినాం. రిషికేశ్లో ఆటో దిగాక మేము అక్కడ నుంచి ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. అక్కడ నుంచి అంటే రివర్ రాఫ్ట్, బంగీ జంప్ వాటికి అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి ఒక్కొక్కరికి వచ్చేసి 550 రూపీస్ పర్ పర్సన్కి వచ్చేసి రివర్ రాఫ్టింగ్కి విత్ ఆటో ఛార్జ్ మొత్తం వాళ్ళకే సంబంధం. ఒక్కొక్కరికి వచ్చేసి 550. ఇక్కడ దిగాము. ఇక్కడ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ట్రెక్కింగ్ ఉంది. అంటే అక్కడ దాకా కూడా వెహికల్స్ అయితే కాకపోతే రోడ్డు బ్లాక్ అవుతుంది, ట్రాఫిక్ ఫుల్ ఉండడంతో మేము అక్కడే దిగి ట్రెక్కింగ్ చేసుకుంటే అయితే వెళ్తున్నాము. సో గైస్ చూడండి గ్యాంగ్ ఎంతమంది ఉందో. గాయస్ రివర్ రాఫ్టింగ్కి అయితే వెళ్తున్నాం వాటర్లో. So waiting, so excitement. So మీరు కూడా చూడండి, స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూడండి.
ఇక్కడ నుంచి రివర్ రాఫ్ట్కి అయితే మనం లగేజ్ మొత్తం ఇద్దాం ఇక్కడ షాప్లో పెట్టేసి, అంటే వాళ్ళదే ఇది. ఇక్కడ నుంచి మనం వాళ్ళ వెహికల్ వస్తే వెహికల్లో మన వాటర్ దగ్గరికి వెళ్ళి రివర్ రాఫ్ట్ అయితే చేయాలి. సో మన దగ్గర ఎండకు తట్టుకోలేక సోడా సోడా ఇది
నిమ్మకాయ చూడయ్యా.
చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఓకే, తమిళ తినిపిస్తాడు ఖచ్చితంగా.
క్యా బాత్ కర్తా భాయ్, వీడియో
వీడియో అనుకుంటుంది వీడియోలో
స్వీట్
డిస్కౌంట్ కరో.
చాలా సెకలు ఉన్నారా నీలో.
I am sweet and salt ma'am, sweet and salt.
ఇంకోటి అమ్మాయిని చూసి సొల్లు ఖర్చుకొని మొత్తం ఒక్కొక్కరు మూడు మూడు తాగుతుండు. ఈ గుండుగాడైతే ఐదు తాగిండు ఇప్పటికి. అమ్మాయి బాగుందని చెప్పి ఎన్నిసార్లు తాగుతావు బ్రో నువ్వు? అమ్మాయిలు బాగుందని ఎన్ని తాగుతున్నావు? ఇప్పుడు 3 తాగిండు ఆయన.
అట్లుంటది మనతోని.
ఈ గుండుగాడైతే అమ్మాయి బాగుందని చెప్పి 5 తాగిండు.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
మనకు వద్దు అమ్మాయిలు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో. అబ్బో కమలా సార్.
మీ భార్యకు చూపిస్తా బ్రో ఈ వీడియో.
ఎవరికైనా చూపించుకో, నో ప్రాబ్లం. तू क्या है डालना, हम पिएगा.
एक फ्री है.
हम आंध्र प्रदेश से आया, तू बहुत दूर है.
3000 किलोमीटर दूर से है।
वॉकिंग ट्रेकिंग करने
कर्नाटक से हम 500 किलोमीटर दूर से है।
सब लोग इसमें शेयर करना, ठीक है?
नो मैम, ओनली हम लोग. अच्छा है, फ्री वाला ज्यादा अच्छा है.
पूरा पैसा तुम दे दो, तुमको पीस फ्री ले जाना.
అంటే అది.
సో గాయస్, మన బండి అంటే మనం ఎక్కించుకోబోయే బండి రావడానికి ఒక 1 అవర్ పడుతుంట. ఆ 1 అవర్ ఇక్కడ కొంచెం సేపు టైం పాస్ అయితే జమ తిరుగుదామని వెళ్తున్నాము. దానికి మనం అందరం ఎక్కేసాం.
చాలా ఆనందంగానే ఆనందపడుతున్నాడు మనోడు, చాలా ఆనందంగానే నవ్వుతున్నాడు. ఏ స్మైల్ కరో, జర్ర స్మైల్ కరో.
దానికి మన బండి వచ్చింది, పోతున్నాం చూడండి.
బ్లాక్ బ్లాక్ ఓయే ఏంటంటారా?
మొత్తానికి మనం ఇక్కడ దిగేసాం. ఇక్కడ నుంచి కింద వరకు అయితే వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తాం మనం. ఇప్పుడు ఏమైనా నీకు సంబంధం లేదన్నట్టే. చూడండి ఇక్కడ ఫ్రైడ్ రైస్ 60 రూపీస్, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. జాకెట్ దాలే దేకో మొత్తం సెటప్ చూడండి.
ఆరే
ఎంజాయ్ కరే. మొత్తం అడ్వెంచర్ చేసుకుంటూ వచ్చాము, ట్రెక్కింగ్ చేసుకుంటూ. ఏ bro bro slow slow.
So friends, మొత్తానికి అయితే మనం అయితే వాటర్లోకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. చాలా బొరాన్ బొరాన్ ఉంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఖచ్చితంగా
దానికి కంప్లీట్ అయిపోయింది. మజా లేదు, మనాల్లో మళ్ళీ కొడదాం. ఇది వీడియో కూడా తీయలేదు, ఇదంతా సాటిస్ఫై అయితే ఏమి అనిపించలేదు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ తీద్దాం, మనాలిలో ఒకసారి ట్రై చేద్దాం. ఇదైతే పెద్దగా ఏమంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించలేదు. దానికి ఫోన్ అయితే అలో లేదు, వాళ్ళు వీడియో తీస్తే వాళ్ళు మన గోప్రో అయితే అలో చేయలేదంటే దానికోసం మేము అయితే వీడియో తీయించుకోలేదు. వాళ్ళ గోప్రో అనేసరికి మేము వద్దని చెప్పినాము. సో ఇప్పుడు మనాలి అయితే మీకు మళ్ళీ ఈ రివర్ రాఫ్టింగ్ వీడియో తీసి మరీ చూపిస్తాము. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం లగేజ్ పెట్టంగా లగేజ్ దగ్గరికి అయితే వెళ్దాము. ఫైనల్లీ kedarnath టికెట్స్కి అయితే వచ్చాము. kedarnath టికెట్స్ అయితే దొరకట్లేదు. చూడండి కొత్త టికెట్స్ కోసము ఆ లైన్ చూడండి. మాకు ఒకవేళ టికెట్స్ దొరికితే వెళ్తాము, లేకుంటే ఇక్కడ నుంచి మనాలి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటాం. యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలంట. అంటే మనం వెళ్ళడానికనే రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ నుంచి చేస్తారని చెప్పారు. సో మనం ఇక్కడికైతే వచ్చాము, రిజిస్ట్రేషన్ దొరికితే వెళ్తాము, లేకుంటే ఎప్పటికి దొరికితే అప్పటి వరకు. యాక్చువల్గా 23, 24 వరకు అయితే ఉన్నాయంట టికెట్స్. అప్పుడు వరకు తీసుకొని మనం మనాలి అయితే ప్లాన్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి మన టికెట్ దొరికితే ఇప్పుడు ఎక్కడ ఉంటాం, టికెట్ దొరకకుంటే మాత్రం మనాలి వెళ్ళాలని అయితే ప్లాన్ చేసుకుంటాం. సో చూద్దాం మనకు టికెట్ దొరికితే దొరకనేది. So waiting for Kedarnath ticket. మనకు kedarnath రేపటికి, ఇప్పటికైతే టికెట్స్ అయితే లేవు. రేపటి కోసం మేమైతే ఆఫ్లైన్ కోసం చూడండి ఇవన్నీ ఫామ్. సో గైస్ మీకు ఆఫ్లైన్ టికెట్స్ తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చాక మీకు ఈ ఫామ్ దొరుకుతుంది చూడండి. ఈ ఫామ్ ఇలా ఫిలప్ చేసి మనం ఇక్కడ కౌంటర్ ఉంది చూసారా, అక్కడ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి మనకి ఇక్కడ ఫస్ట్ కౌంటర్ ఉంది కదా పైన, ఆ పైకి వెళ్ళి దాంట్లో వేస్తే మనకి అప్డేట్ వస్తుంది, మనకు మెసేజ్ వస్తుంది. పైకి ఎప్పుడు వెళ్ళాలనేది మనకు మెయిల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ అయితే మనకు మెసేజ్ వస్తుంది. సో గాయస్ ఇక్కడికి వచ్చి ఆఫ్లైన్ తీసుకోవాలనుకుంటే లైన్లో వెయిట్ చేసి, యాక్చువల్గా ఇక్కడ నుంచి 3 or 5 days నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారంట. యాక్చువల్గా అది ఈ రోజే ఓపెన్ అయిందంట. యాక్చువల్గా అది ఈ రోజే ఓపెన్ అయిందంట. సో ఈరోజు ఓపెన్ అయిన వాళ్ళ వరకు అయితే వచ్చినాయి. మాకైతే మార్నింగ్ 6 o'clock అయితే అక్కడికి ఆ స్లిప్ ఇస్తే దాన్ని బట్టి ఓకే చేస్తా అని చెప్పారు. పైకి వెళ్ళి ఆ స్లిప్ ఇస్తే దాన్ని బట్టి మనం ఎప్పుడు వెళ్ళాలనేది వస్తుంది. సో గాయస్ మొత్తానికి అయితే వెయిట్ చేద్దాం రేపు మెసేజ్ కోసం. ఈ ప్లేస్ ఎక్కడ అంటే ప్లేస్ వచ్చి kedarnath. మీరు మ్యాప్లో కొట్టండి kedarnath రిజిస్ట్రేషన్ ఆఫీస్ అని కొడితే మీకు ఈ లొకేషన్ వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇస్తారు టికెట్స్.